అన్న మీరు ముందర వచ్చేయండి అన్న, మీరు ముందు వచ్చేయండి, మేడం వాళ్ళ దగ్గర గ్యాప్ ఉంది, ముందు వచ్చేయండి.
జాగ్రత్త. కొంచెం మధ్యలో.
ఓకే,
మేడం
ఓ మీరంతా బయటికి వాడి కొత్తిమీర దొక్కుతారు.
కొంచెం వెనక్కి.
ఏమైతుంది?
కింద దిగు, కింద దిగు, ఏం కాదులే.
ఎన్ని ఎకరాలు నాటావు పెద్దయినా? ఎకరా నాటావు. ముందు భూమిలోనే పెట్టావా? ఎలా ఉంది పోయినసారి పంట ఎలా ఉంది?
దాని రాలేదే సరే, ఒక నిమిషము.
మరి
నేను
ప్రతి ఒక్కసారి ఊరేస్తున్నాం కదా, నేను పోయే ప్రతి ఒక్కసారి చూస్తాను. 20 ఏళ్ళ నుంచి ఊరేస్తాను మార్చలా.
ముందు రండి,
ఇప్పుడు వారానికి 3 రోజులు వస్తారు అధికారులు. వచ్చి మీరు ఏ పంట పెట్టాలి, ఈ పంటకి ఏ మందులు వాడాలి, ఏ పంట పెడితే ఏ విత్తనం పెడితే విత్తన మార్పిడి ఏ విధంగా చేస్తే పంటలు బాగా వస్తాయని చంద్రబాబు నాయుడు గారు పొలం పిలిచిందని ప్రోగ్రాం పెట్టారు.
పెద్ద కొంచెం ముందుకు రా,
రైతులు బాగుండాలనేదే ముఖ్య అజెండా ఇక్కడ. కాబట్టి అధికారులంతా ముందు ఆఫీసులో.
గారిని డయాస్ లో మన ఏడీ మేడం గారిని ఒకే మొక్కలు కార్యక్రమానికి వచ్చినందుకు బొకే ద్వారా ఆహ్వానించగా కోరుతున్నాను. శ్రీ గారిని కూడా డయాస్ మీదకి ఆహ్వానిస్తున్నాము. అదేవిధంగా గౌరవనీయులు.
కార్యక్రమానికి విచ్చేసినటువంటి మంత్రివర్యులు, మాజీ ఎంపీ కుమార్తె.
ఎంఆర్ఓ మేడం, మిగతా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, లీడర్స్ అందరూ, ఇంకా నిడిమామిడి గ్రామ ప్రజలందరికీ పేరు పేరున నమస్కారాలు. పొలం పిలుస్తుంది కార్యక్రమానికి ఇవాళ మీ ఊర్లో స్టార్ట్ చేయడం జరుగుతుంది. మనకి నేచర్ కూడా మనకి హెల్ప్ చేస్తుంది, వర్షం చూపిస్తుంది చూడండి, చాలా ఆనందం. మంచి రోజులు వస్తున్నాయనే దానికి ఇదే సూచన. చాలా మంది చెప్తూ వస్తున్నారు, పెద్ద సార్ కూడా చెప్పారు. ఈ మధ్యకాలం అగ్రికల్చర్ రైతు ఇది ఇంట్రెస్ట్ చూపే వాళ్ళు తగ్గిపోతున్నారు. ఎవరైనా మీ ఆ పిల్లల్ని ఏం చేస్తారు అంటే రైతు చేస్తామని ఎవరు చెప్పడం లేదు. అందరూ ఆ సాఫ్ట్వేర్ కు ఏదైనా చదివించి వేరే పనికి పంపిస్తాం కానీ రైతు చేస్తామని చెప్పే వాళ్ళే కనపడడం లేదు. అలాంటి పరిస్థితి నుంచి మనం బయటపడాల్సిన అవసరం ఎంతో ఉంది. మన ఇండియాలో చాలా వరకు అగ్రికల్చర్ రిలేటెడ్ వర్క్స్ ఎక్కువ జరుగుతాయి. మనది అగ్రికల్చర్ కి దేశ విదేశాల్లో ఒక పేరు ప్రఖ్యాతి కాసిన ఒక గొప్ప దేశం మనది. అలాంటి కంట్రీలో మనము ఉండి ఇప్పుడు ఎస్పెషల్లీ ఆంధ్రప్రదేశ్ లో మనకి ఈ అగ్రికల్చర్ రిలేటెడ్ యాక్టివిటీస్ కూడా చాలా మంది చాలా చేస్తారు. ఫార్మింగ్ కమ్యూనిటీ కూడా చాలా ఎక్కువగా ఉంది. ఇలాంటి ఇబ్బందులు పడకూడదు. ఏదో సినిమాలో చెప్తారు, మహేష్ బాబు గారు వచ్చి మహర్షి సినిమాలో అందరూ పొలం దిగండి, అందరూ పొలంలో పండిద్దామని సినిమాల్లో చెప్పే బాగుంటుంది. కానీ రియల్ లైఫ్ లో నిజంగానే దాంట్లోనే ఉండి పొలంలో పండించి చేసే వాళ్ళు ఎన్ని ఇబ్బందులు పడుతున్నారో మనం రోజు చూస్తుంటాం. వర్షం పడక ఇబ్బందులు పడతారు, సీడ్ కల్తీ విత్తనాలు వచ్చి ఫెయిల్ అయ్యి క్రాప్ ఫెయిల్ అయ్యి ఇబ్బంది పడే వాళ్ళు చూస్తూ ఉంటాం. వర్షం రాక అన్ని ఏదైనా సమస్యలు. కానీ చంద్రబాబు నాయుడు గారు ఈ పరిస్థితి నుంచి మన రైతులు బయటపడాలి అనే గొప్ప ఉద్దేశంతో ఈ పొలం పిలుస్తుంది అనే కార్యక్రమం తీసుకొస్తున్నారు. అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ లో ఉండే స్టాఫ్ ఎంత క్వాలిఫైడ్ అంటే వాళ్ళంతా BSc and MSc agriculture PhD చేసి వచ్చి అక్కడ చాలా గొప్ప గొప్ప పోస్టుల్లో ఉంటారు. వాళ్ళకి తెలిసిందే ఇన్ఫర్మేషన్ గిన ఈ రైతు సేవా కేంద్రాల్లో మనకి వీళ్ళ హెల్ప్ గిన మనం తీసుకొని మన పంట పండించే మార్గాలని మనం రోజు పండించే అదే మార్గం కాకోకుండా కాస్త చేంజెస్ చేసుకొని రైతులకి పండించగలిగితే మనకి నిజంగానే దిగుబడి పెరుగుతుంది. తక్కువ ధరకే మనకి ఎక్కువ ఈల్డ్ తీసే అవకాశం మనకి దొరుకుతుంది. అదే కాకుండా ఇప్పుడు మీలోనే చాలా మంది పిల్లలు, మీరు కూడా ఈ స్మార్ట్ ఫోన్లు వాడుతూ ఉంటారు. చిన్న చిన్న యాప్లు వచ్చాయి. మీరు ఇంట్లో ఉండే డ్రిప్ ఇరిగేషన్, ఇంట్లో ఉండే ఆపరేట్ చేసుకునే చిన్న చిన్నవి కూడా యాప్లు డెవలప్ అయినాయి. అలాంటివి ఎక్కువ ధర కూడా కాదు. ఇంకా టెంపరేచర్ సెన్సర్లు, కొంచెం టెక్నాలజీని మనం వాడుకొని మన దిగుబడిని మనం పెంచుకునే అవకాశాలు మనకి మార్కెట్ లో చాలా దొరుకుతున్నాయి. మీకు ఇలాంటి ఇన్ఫర్మేషన్ ఏమన్నా కావాలి అంటే రైతు భరోసా కేంద్రాలు, రైతు సేవా కేంద్రాలు, ఇంకా మన అగ్రికల్చర్ ఆఫీసర్స్ ప్రతి ఒక్కరూ రెడీగా ఉన్నారు. ఇదే కాకోకుండా ఈల్డ్ ఎక్కువ వచ్చే విత్తనాలు ఇప్పుడు మామూలుగా మొన్న ఆల్టర్నేట్ క్రాపింగ్ మెథడ్స్ కోసం అని హార్స్ గ్రామ్ ఉలువలు వితరణ చేశాము. మనకి దానికి ముందు వితరణ చేసింది వేరుశనగ ఈ వర్షం తక్కువ అవ్వడం వల్ల సరిగ్గా పండలేదు అని చెప్పి మళ్ళీ ఇప్పుడు వేరే పంటల కోసమని మనం ఉలువలు ఇవ్వడం జరిగింది. అలాంటి పరిస్థితి నుంచి మనం బయటపడాలి. ఈ మామూలుగా అయితే K6 ఎక్కువ, K6 varieties శనగ విత్తనాలు వెరైటీ ఎక్కువగా ఇస్తున్నారు. ఇలాంటి పరిస్థితి నుంచి బయటపడి K6 literally చాలా వరకు సాచురేట్ అయిపోయిందని చెప్పాలి. అదే పంట అదే వెరైటీ విత్తనం వేసి వేసి కూడా మన నేల కూడా దెబ్బతింటుంది. అలాంటి పరిస్థితి నుంచి బయటపడి కొన్ని మన సార్ వాళ్ళని అడిగితే మీకు చెప్తారు. ఒకటి కదిరి లేపాక్షి 1812 వెరైటీ ఉందంట. దాంట్లో ఒక చిన్న ప్రాబ్లం ఏమంటే దానికి అది ఎప్పుడు పచ్చగానే ఉంటుందంట ఆకులు. అలా కాదు కానీ దాంట్లో ఉన్న మంచి ఏది అంటే
ఈ రోజు ఎక్కడ పోయినా మేము పల్లె రఘునాథ్ రెడ్డి కాలేజీలో చదువుకున్నాం. అందరికీ ఒక దశా దిశ నిర్దేశించే పెద్దలు మాజీ మంత్రులు పల్లె రఘునాథ్ రెడ్డి సార్ గారికి, మరియు ఆర్డీఓ భాగ్యరేఖ గారికి, హార్టికల్చర్ ఆఫీసర్ చంద్రశేఖర్ గారికి, సిరికల్చర్ ఆఫీసర్ పద్మమ్మ గారికి, మరియు సుదర్శన్ గారికి, పుట్టపర్తి శాస్త్రవేత్త శ్రీరామ్ సుబ్బయ్యరావు గారికి, నరసింహమూర్తి గారికి, శ్రీమతి అనుపమ గారికి, నాగేశ్వరరెడ్డి గారికి, చంద్రశేఖర్ రెడ్డి గారికి, ఎక్స్ డిప్యూటీ శ్రీరామ్ నాయక్ గారికి, శ్రీరామ్ రెడ్డి గారికి, మరి వేదిక పైన ఉన్న పెద్దలకు, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు, రైతన్నలకు, మరి నిడిమామిడి గ్రామస్తులకు, ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా సోదరి సోదరులు అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. నాకేం నిడిమామిడి కొత్త ఏం కాదు. ఒక బస్సు ఉండేది, బస్సు నేను కూడా వచ్చిపోయేదాన్ని అప్పుడప్పుడు. మాకు ట్రాన్స్పోర్ట్ ఉండేది సార్, టౌన్ సర్వీస్ ఉండేది అప్పుడు, రెడ్డి బస్సు. నిడిమామిడికి చాలా సార్లు వచ్చాను. మురుగుపల్లి నారాయణ వాళ్ళ ఇంటికి, మిగతా వాళ్ళందరి ఇళ్ళకి వచ్చి పోయేదాన్ని. చాలా బాగా నిడిమామిడి వరకే కాదు, మాకు పెడపల్లి వరకు బస్సు కావాలని మా దగ్గర ధర్నా కూడా చేసేవాళ్ళు. ఎలాగైతే మీ తండ్రి గారి, మా తండ్రి గారికి కూడా మీరందరూ ఓటేసి ఎంపీగా కూడా అవకాశం ఇచ్చారు, అందుకు కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. మరి పొలం పిలిచిన కార్యక్రమానికి సారు సార్ లేదు లేదు సార్ నేను రాను అంటే, లేదమ్మా రావాలి మా కాన్స్టిట్యున్సీకి నువ్వు అని చెప్తారు. సర్లేని సార్ వస్తానని చెప్పాను. చాలా సంతోషంగా ఉంది. ఈ సమయమైనా మీరందరూ ఇక్కడ ఉన్నారంటే రైతుల బాధలు అలా ఉన్నాయని తెలియజేస్తున్నాను. ఎందుకంటే మిగతా వాళ్ళైతే వెళ్ళిపోతారు, కానీ పొలం పిలిచింది అనేది మన రైతన్నల కోసం మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఏర్పాటు చేశారు. కాబట్టి ఈ రైతన్నల సమస్యలు వర్ణాతీతం. మా తండ్రి చనిపోయేంత కాలం సేద్యం చేయడమే. ఢిల్లీలో ఉన్న ఆదివారం పెనుగొండకు రావాలి. నా మడేమైంది, నా పూల చెట్లు ఏమైనా, నా రేషం ఏమైపోయింది, నా కోళ్ళు ఏమైపోయినాయి, జీవాలు ఏమైపోయాయి అనేది ఆయన బాధ. ఇక్కడికి రావాలి అంటే ఆ సేద్యం అనే అటాచ్మెంట్ అంటుంటుంది. చాలా మంది అంటూనే ఉండేవాళ్ళు నాన్నగారితో కూడా, ఎందుకు ఈడున్నావు నువ్వు, ఈ కొండపల్లిలో ఎందుకుంటావు, లక్షణంగా పెనుగొండకు పోవచ్చు కదా అంటే, లేదు నేను సచ్చినా బతికినా నేను రైతుగానే ఉంటాను, నేను సేద్యం చేస్తానే ఉంటానే తప్ప నేను ఎక్కడికి వెళ్ళను. ఏ రాష్ట్రానికి పోయినా, ఢిల్లీలో ఎంపీ అయినా రాష్ట్రానికి మంత్రి అయినా నేను చివరికి నేను ఇక్కడే చేరుతానని చెప్పారు. కాబట్టి పెద్దలు అందరూ చెప్పారు రైతు కష్టాలు ఏంటనేది. మరి ఇప్పుడు మన అందరికీ పెద్ద దిక్కు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. రైతన్నలు గౌరవించే ప్రభుత్వం ఆనాటి నుంచి అన్న నందమూరి తారక రామారావు గారి నుంచి నేటి వరకు గౌరవించే పార్టీ తెలుగుదేశం పార్టీ, ఎన్డీఏ ప్రభుత్వం అని కూడా మీకు తెలియజేస్తున్నాం. గత 5 సంవత్సరాల్లో మీకు ఏం జరిగిందో తెలుసు. స్ప్రింక్లర్లు మర్చిపోయినాం, డ్రిప్పులు మర్చిపోయినాం, ఇన్పుట్ సబ్సిడీలు మర్చిపోయినాం, నాణ్యతమైన ఇత్తనాలు మర్చిపోయినాం, నాణ్యతమైన ఎరువులు మర్చిపోయాం. రైతులు మోసపోయారు, రైతులు దగా పడిపోయారు అన్న విషయం మనకు అందరికీ తెలుసు. ఎక్కడ చూసినా మోసం. 5 సంవత్సరాలుగా ఏ రోజైనా డ్రిప్ ఇచ్చారా అన్నా? స్ప్రింక్లర్లు ఇచ్చారా? గిట్టుబాటు ధరలున్నాయా? నాణ్యతమైన కరెంట్ ఉందా? రైతన్నులు కోరుకునేది ఒక్కటే, మాకు లక్షలు లక్షలు కావాలని అడగరు. అయ్యా మాకు నాణ్యతమైన కరెంట్ ఇవ్వండి, డీపీ మోటార్ ఎత్తుతానే డీపీ ఫీజులు పడిపోతున్నాయి, మాకు నాణ్యతమైన కరెంటు, మందులు ఇవ్వండి, డ్రిప్పులు ఇవ్వండి, మంచి గిట్టుబాటు ధర ఇవ్వండి తప్ప మాకు ఊరికే ఏంది ఇవ్వరని ఏ రైతన్నా అడుగుడు. కష్టపడే రైతు ఈ భారతదేశంలోనే మనం ఎక్కువగా కష్టపడేది ఎవరంటే రైతన్నులే. ఇంకా ఒక విషయం, వేల కోట్లున్న అన్నం పెట్టి ఎవరైనా వస్తే, కానీ మన దగ్గర ఉందో లేదో రైతన్న ఇంటికి పోతే పిడికుడు అన్నం పెట్టే సంస్కారం రైతన్నకే ఉందని కూడా ఈ సభాముఖంగా కూడా మీకు తెలియజేస్తున్నాం. కాబట్టి ఒక్కొక్కటిగా మనం చేస్తాం. రాష్ట్రం విడిపోయింది, అప్పుల్లో ఉన్నాం. ఈ 100 రోజుల్లోనే మనం ఆల్రెడీ పెన్షన్ ఇచ్చాం, అనేక కార్యక్రమాలు చేశాం. సార్ కూడా ఎన్ఆర్జీఎస్ ద్వారా రోడ్లు, సీసీ రోడ్లు వేయబోతున్నారు. అభివృద్ధి బాటలో మనం ఉన్నాం. కాబట్టి మీరు అందరూ సహకరించి, మీరు బాగుంటే రైతన్న బాగుంటే రాజ్యం బాగుంటుంది, మేము బాగుంటాం. కాబట్టి మీరు అందరూ మంచి మంచి సూచనలు తీసుకొని మరింత రైతులు బాగుండాలనే కోరికతో కోరుకున్నాం. వర్షం పడుతోంది, అయినా కూడా ఉన్నారంటే అది రైతే. వర్షం పడినా ఎండకైనా వర్షానికైనా తట్టుకునేది ఎవరు అంటే రైతే. కాబట్టి మనం అందరం రైతు కుటుంబం నుంచి వచ్చిన వాళ్ళమే కాబట్టి ఈ కష్టాలు మన అందరికీ తెలుసు. మీరు ఏదైనా ఉంటే కోఆర్డినేట్ చేయండి, లేకపోతే పెద్దలు ఏదైనా ఉంటే మన పల్లె రఘునాథ్ సార్కి చెప్తే సమస్య పరిష్కారం చేస్తారు. కాబట్టి అధికారులు కూడా ఇంకా బాధ్యతగా సార్, రైతన్నలు చాలా ఇబ్బంది పడుతున్నారు. మీరు కూడా ఒక రైతు కుటుంబం నుంచి వచ్చింటారు ఖచ్చితంగా. ఎందుకంటే రైతు సమస్యలు క్షుణ్ణంగా తెలుసుకొని వాళ్ళకి ఎప్పుడప్పుడు గైడ్ చేయవలసిందిగా కూడా కోరుకుంటూ మరి నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై హింద్, జై తెలుగుదేశం.
ప్రాంతం అనుకున్నాము, దగ్గరలో హండ్రెడ్ వస్తాము పోతాను. ఈ పుట్టపర్తి నియోజకవర్గంలో కూడా 195 చెరువులు ఒక సంవత్సరం 2 సంవత్సరాలు నింపుతున్నాం. అంటే మొత్తం సర్కార్ అయిపోతుంది, వేరే ఆలోచన అన్ని చెరువులు నింపుతాం. ఆ ప్రోగ్రామ్ కంటిన్యూ అవుతుంది. అప్పుడైనా పంటలు ఏ విధంగా పెట్టాలా అని వ్యవసాయం మీద ఒక దృష్టి కేంద్రీకరించాలి. అంటే ఒకటి విత్తనాలు కొద్దిగా వర్షానికి కూడా తట్టుకునేట్లు, వర్షం రాకపోతే తట్టుకోవాలా, దాంట్లో విత్తనాలకు సైంటిఫిక్ గా కూడా తయారు చేయాలా, ఏ పంటలు పెడితే బాగుంటుందని కొన్నాళ్ళు వేరుశనగ పెట్టాం. మీకు గుర్తుంది లేదు, కదిరి తాలూకాలు మొత్తం అంతా ఇంక్లూడింగ్ పుట్టపర్తి కూడా కొన్నాళ్ళు మలబరీ ఎక్కువ పెట్టేవాళ్ళు. అందరూ ఎక్కడో మలబరీనే. తర్వాత చీని తోటలు వచ్చాయి, అక్కడ మామిడి తోటలు వచ్చాయి. ఎప్పుడు కూడా హార్టికల్చర్ లో కొద్దిగా ఆదాయం ఉండే అవకాశం ఉంది కాబట్టి ఎక్కడ వీలు పడితే హార్టికల్చర్ చేసుకోవడము, కాయగూరల పంటలు వాణిజ్య పంటల వైపు దృష్టి సారించడము, తర్వాత ఈ పథకాలు రావడము. అంతేకాకుండా ఈ ప్రభుత్వం రైతు ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారు ఇన్పుట్ సబ్సిడీ అనేది పంటలు పండకపోతే ఇన్పుట్ సబ్సిడీ అనే కాన్సెప్ట్ ను చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టారు. ఒకసారి మేము మంత్రులుగా ఉన్నప్పుడు 2400 కోట్లు రాష్ట్రానికి వస్తే 13 జిల్లాలకు, ఒక అనంతపురం జిల్లాకే 1600 కోట్లు ఇచ్చాం ఇన్పుట్ సబ్సిడీ. అంటే మీ అనంతపురం జిల్లా వెనకబడిన ప్రాంతం అని చెప్పి ఎక్కువ ఇన్పుట్ సబ్సిడీ వచ్చేది. ఇప్పుడు ఇన్సూరెన్స్ పెట్టారు. ఈ క్రాపింగ్ అధికారులు చెప్తాం, తప్పనిసరిగా ఈ క్రాపింగ్ పూర్తి చేయండి, రైతులకు అంతకంటే వేరే దొరకదంగా సాధ్యమైనంత వరకు పద్ధతి ప్రకారం పోయి ఈ క్రాపింగ్ అందరూ చేసుకుంటే సెప్టెంబర్ 30 లోపు ఉంటుంది. పోతే మనకి ఇన్సూరెన్స్ వస్తుంది. ఇది కానీ ఇన్సూరెన్స్ కన్నా రాకపోతే పంట నష్టాలు కూడా ఇస్తాం. ఆ మహానుభావుడు చంద్రబాబు నాయుడు గారిని నిలబండి మీద అవసరం అయిపోతుంది. చంద్రబాబు నాయుడు ఎన్ని జన్మతే మనం రుణం తీసుకోలేము. ఒక్కో వ్యవసాయ పట్టాదారు పుస్తకానికి 20,000 రూపాయలు ఇస్తానని చెప్పాడు. అది కూడా దశల వారీగా అది కూడా అమలు చేస్తామని చెప్పే సందర్భంగా మేము గుర్తు చేస్తున్నాం. అంటే పంటలకు ఇప్పుడు ఆల్టర్నేటివ్ పంటలకు ఉలవలు కానీ, జొన్నలు కానీ, అలసందలు కానీ అటువంటి కూడా ఇస్తున్నాం. ట్రాక్టర్లు ఇస్తున్నారు చాలా మందికి, మీరు ఇచ్చినప్పుడు రాయితీలు ఇస్తున్నాం. ఉలవలు దాదాపు 8,000 రూపాయలు క్వింటాల్, 2,000కే మీకు ఇస్తున్నాం, 1,700కు 1,400కు. అన్ని విధాలుగా ప్రభుత్వం మీ వెంట ఉంటుంది. కాకపోతే ప్రభుత్వంగా మేము చేసిన పని ఏమంటే, ఈ వ్యవసాయానికి అనుబంధంగా ఉపాధి హామీ పథకం పెడితే దానికి నార్మ్స్ కండిషన్స్ కొద్ది సహకరించలేదని చెప్తున్నాము. అందరము దాన్ని ఏదో విధంగా చేసి కొంత కలపగలిగితే వ్యవసాయం లాభదాయకమవుతుంది. కాబట్టి ఇప్పటికైనా భూముల విలువలు బాగా పెరిగిపోతున్నాయి, పంటలు కూడా బాగా పెట్టుకోండి, అన్ని విధాలుగా ఈ ప్రభుత్వం సహకరిస్తుందని చెప్పి సందర్భంగా మీకు గుర్తు చేస్తూ, కొద్దిగా చూస్తే మీకు పంటల్లో అర్థమైపోతుంది ఎవరికి ఆదాయం వస్తుంది, ఏ పంటలు పెడుతున్నారు, కాయగూరల పంట, వాణిజ్య పంట, మీ భూమికి ఏం సూట్ అవుతాయి, ఇవన్నీ చేసి వ్యవసాయం లేకపోతే ఎన్ని కోట్లు సంపాదించినా కూడా భూమి కదా కావాల్సింది. కాబట్టి రైతుకి అన్నం పెట్టాల్సింది. కాబట్టి రైతుకి ఇచ్చే గౌరవం ప్రభుత్వం తప్పకుండా ఇస్తుంది. అన్ని విధాలుగా మీకు సంపూర్ణ సహాయ సహకారాలు ఇస్తామని చెప్పి సందర్భం గుర్తు చేస్తూ, మరొకసారి ఈసారి బాగా పంటలు పండాలని ఉంది కదా, ముందు ముందుకు ఈ రిజర్వాయర్ కూడా కంప్లీట్ చేస్తాం, మీకు పండుగ ఉన్నట్లే. కాబట్టి ప్రతి ఒక్కటి మీ వెంట ఉంటాం. ఎందుకంటే మా మీద నమ్మకం ఉంచారు, విశ్వాసం ఉంచారు, గౌరవం ఉంచారు. 7 సార్లు బీఫామ్ ఇచ్చారు నా కుటుంబానికి.